Gooty Fort part 19th video. మీరు చూస్తున్నది 19th video అండి. 18 వీడియో ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి. అది చూసి ఇది చూస్తే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది, మైండ్ బ్లోయింగ్ కింద ఉంటుంది. దాంట్లో చాలా మంచి మంచి ప్లేసెస్ చూపించాను. దీంట్లో కూడా వెళ్ళబోయే ముందు చాలా మంచి మంచి ప్లేసెస్ చూపిస్తాను. Let's start. Friends, ఇంతకు ముందు వీడియోలో మీకు చూపించాను కదా గుహనే. సో ఇదిగోండి, లోపలికి వెళ్ళి అలా రైట్ సైడ్కి వెళితే లోపల ఇంకా సొరంగాలు చాలా ఉన్నాయి. సో చాలా చీకటిగా ఉంది, నేనైతే వెనక్కి వచ్చేసాను. సో లోపలికి వెళ్ళి కొంచెం వరకు చూపించే ప్రయత్నం చేశాను. సో వెళ్ళి చూడండి, వీడియోస్లో ఉన్నది. సో అయితే మనం వెనక్కి వెళ్ళిపోదామండి, బ్యాక్కి వెళ్ళిపోయి మిగతా రికార్డ్ చేద్దాం. సో చూసారు కదా, ఇదంతా మొత్తం చాలా బాగుందండి ఈ ప్లేస్, నాకైతే బాగా నచ్చింది. రండి. సో ఇదిగోండి ఈ ప్లేసు. సో ఇక్కడి నుంచే మనం ఇలా లోపలికి వెళ్ళామండి. లోపలికి వెళ్ళి మొత్తం అదంతా ఎక్స్ప్లోర్ చేసాము. సో చూసారు కదా ఎలా ఉందో ఈ పురాతనమైన పాడుబడిన చోళుల కాలం, అదే చాళుక్యుల కాలం నాటి కట్టడం చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. సో రండి, ఇక్కడ నుంచి ముందుకు వెళ్ళిపోదాం. సో చూసారు కదా ఎలా ఉంది. ఇక్కడైతే చిన్న నీటి కుంట ఉందండి. సో ఇదిగో చూసారు కదా ఎలా ఉందో నీటి కుంట, మరి ఏంటో మనకు అర్థం అవ్వట్లేదు, ఇది చాలా డిఫరెంట్గా ఉంది. సో నాకైతే ఇక్కడ నుంచి ఏదో సొరంగాలు ఉన్నట్టున్నాయని నాకు అనిపిస్తుందండి. సో ఇదిగోండి, ఇక్కడ కన్నాలు ఉన్నాయి అన్నీని. చాలా ప్లేస్ ఇదిగో చూసారు, అక్కడ మెట్లు ఉన్నాయి. ఆ మెట్లు కిందకి దిగచ్చండి. మెట్లు దిగి కిందకి వెళ్ళి అండర్ గ్రౌండ్లోకి వెళ్తారని అనుకుంటున్నాను. సో ఇక్కడ నుంచి మనం ముందుకు వెళ్ళిపోదాం. సో ఇలా అయితే ఇదిగోండి చూసారు కదా, ఈ లోపలికి వెళ్ళాలన్నమాట. ఈ కన్నాలు ఉన్నాయి కదా, ఈ లోపలికి వెళ్తే చాలా మంచి మంచి ప్లేస్ ఉంటుంది. నాకు నేను చూపించలేదు కానీ లోపల. సో ఇదిగోండి, సో ఆ లోపలంతా ఒక కన్స్ట్రక్షన్ ఉందన్నమాట. చాలా బాగుంది, చాలా ప్లేస్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చిందండి. సో చూసారు కదా ఇదంతా ఎలా ఉంది, ఈ ప్లేస్ అంతానే బాగుంది కదా. సో ఇదంతా ఓల్డ్ కన్స్ట్రక్షన్ అన్నమాట. సో ఇక్కడ నుంచి అయితే ఒక గుహ ఉందండి, ఇదిగోండి. సో చూసారు కదా ఇది ఎలా ఉందో, ఇది తవ్వకం అండి, ఇది ఒక కన్నం. చాలా బాగుంది ప్లేస్, నాకైతే బాగా నచ్చింది. సో పైకి వెళ్దాం, పైకి వెళ్ళి రికార్డ్ చేద్దాం, పైన ఏముందో చూద్దాం. ఓకే, ఎలాగో వచ్చాం కదా, టైం అయినా పర్లేదు, ఆకలేస్తుంది కానీ. సో మీకు ఇదంతా చూపించి వెళ్దామని డిసైడ్ అయినా అన్నమాట. ఎందుకంటే ఇక్కడతో మనం వ్లాగ్ని కంటిన్యూ చేయాలి. సో ఇదిగోండి చూసారు కదా. సో అదిగో చాలా బాగుంది, ఎక్స్ట్రాడినరీగా ఉంది ప్లేస్ అయితే మాత్రం చాలా బాగా నచ్చింది. సూపర్ సూపర్ అంటే సూపర్. సో వెనక్కి వెళ్ళిపోదామండి మనం. వెనక్కి కిందకైతే దిగేస్తున్నాను నేను.
కిందకి దిగేసి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోదాం మనం. సో వెనక్కి వెళ్ళిపోయి ఆ కోట పైకి వెళ్ళిపోదాం. ఎలా ఉంది ప్లేస్? బాగుంది కదా, బాగా చూపించాను కదా మీకు అన్నీ, బాగా చూపించాను అని అనుకుంటున్నాను. ఈ Gooty Fort అనేది అనంతపురం జిల్లాలో ఉందండి. చాలా పురాతనమైన కోట అన్నమాట. చాళుక్యులు నిర్మించిన కోట, పురాతనమైన కోట. ఒకసారి విజిట్ చేయండి, అనంతపురం వస్తే ఖచ్చితంగా ఈ కోటని విజిట్ చేయండి. దీనికి చాలా బాగా డెవలప్ చేయమని ప్రతిపాదనలు కూడా ఉన్నాయి గవర్నమెంట్కి. సో చూడాలి డెవలప్ చేస్తారా లేదా అనేది చూడాలి. సో ఇదిగో మనం ఇందాక సో ఇక్కడికి వెళ్ళాం, ఇంకా పైకి వెళ్ళిపోయి ముగించేద్దాం వ్లాగ్ని. సో ఇక్కడ మంచి ప్లేస్ ఉందండి, ఎక్స్ట్రాడినరీ ప్లేస్ ఉంది, అది కూడా చూపిస్తాను రండి. అమ్మా కాళ్ళు అయితే విపరీతంగా నొప్పి వస్తున్నాయండి. ఫ్రెండ్స్ చూసారండి, ఇందాక మీకు అదే చూపించాను. సో కింద అండర్ గ్రౌండ్లోకి వెళ్ళి మొత్తం కింద లోపలికి వెళ్ళి మరీ చూపించాను. చాలా బాగుంది ప్లేస్ అయితే మాత్రం. లోపలంతా చీకటిగా ఉంది, చాలా బాగుంది ప్లేస్ అయితే, నాకు చాలా బాగా నచ్చింది. సో ఇక్కడ మీరు కనిపిస్తుంది కదా, ఈ దీంట్లో కూడా వెళ్దామండి. సో ఈ కన్స్ట్రక్షన్లో కూడా మనం వెళ్దాం. సో చాలా బాగుందండి ప్లేస్ అయితే మాత్రం, ఎక్స్ట్రాడినరీగా ఉందండి. చూసారా ఎలా ఉంది ఇది, మామూలుగా లేదు, హైలైట్ సూపర్ అన్నమాట. ఎందుకు కట్టారో మాత్రం నాకైతే అర్థం అవ్వట్లేదు. ఇదిగో వావ్, ఇది ఎలా ఉందంటే, ఇంతకుముందు లేపాక్షి సిరీస్ చేశానండి. లేపాక్షి సిరీస్ చేసినప్పుడు కూడా ఇలాంటి కన్స్ట్రక్షనే చూశాను నేను. అక్కడ మొత్తం టెంపుల్ మొత్తం ఇలాంటిదే చూశాను అన్నమాట. చూసారా వాల్ స్తంభాలు చూసారా ఎంత పెద్దవి ఉన్నాయి, పిల్లర్స్ బాగున్నాయి కదా, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదిగోండి, సో ఇదో కన్స్ట్రక్షన్ అన్నమాట, చాళుక్యుల కాలం నాటి కన్స్ట్రక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you very much. So అదే విధంగా ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే పెద్ద హోల్ ఉంది చూసారా, హోల్స్ కూడా ఉన్నాయి దీనికి. అంటే వెంటిలేషన్ కోసం అయి ఉంటుంది, వెంటిలేషన్ కోసం పెట్టుంటారు వాళ్ళు. చాలా తెలివిగా కన్స్ట్రక్షన్ చేశారన్నమాట. ఈ ప్లేస్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చిందండి, మామూలుగా లేదు, చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. చూసారా స్తంభాలు ఎలా ఉన్నాయో, చాలా పెద్ద పెద్ద స్తంభాలండి, మామూలుగా లేదు. అబ్బబ్బబ్బబ్బా చాలా బాగుంది. సో ఇది ఎందుకోసం కట్టారంటారు, ఒకసారి గెస్ చేయండి. గెస్ చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎందుకు కట్టారో. బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చిందండి, సూపర్గా ఉంది, మామూలుగా లేదు, ఎక్స్ట్రాడినరీగా ఉంది.
చూడండి, ఇంకోసారి చూపిస్తున్నాను మీకు, చాలా క్లియర్గా చూపిస్తున్నాను వాళ్ళ యొక్క కన్స్ట్రక్షన్. బాగుంది కదా. రీసౌండ్ వస్తుందండి ఇక్కడ మాట్లాడుతుంటేనే, మామూలుగా లేదు, చాలా బాగుంది నాకైతే. వావ్ వావ్, చాలా బాగుంది. సో ఆ ఎదరు కూడా వెళ్దామండి, ఎదరికి వెళ్ళి చూసొద్దాం రండి. సో అద్దుకోండి, మీకు చూపించాలంటే అద్దుకో. సో ఫ్రెండ్స్, అక్కడ కూడా ఏదో చిన్న పైన ఏదో ఉందండి, దాని దగ్గర కూడా వెళ్దాం, ఒకసారి చూద్దాం. ఎందుకంటే అన్నీ మీకు చూపిస్తున్నాను కదా, అన్నీ చూపించేటప్పుడు అది కూడా చూపించలేదనుకోండి ఫీల్ అవుతారు, అందుకే అది కూడా చూపించేస్తాను రండి. సో ఇందాక ఇక అది రికార్డ్ చేశాను కదా, మొత్తం అంతా చూపించాను. లోపలికి వెళ్ళి మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, అదేంటనేది చూపించలేదు, ఎందుకంటే నాకు కూడా చూద్దామని ఉంది అది ఏంటనేది. ఎందుకంటే మళ్ళీ రాం కదా ఇంకా ఈ ఫోర్ట్కి, ఇంకా మరి రాం మనం, ఎందుకంటే మొత్తం కంప్లీట్ అయిపోయింది. సో ఏమీ లేదండి, చిన్నదేదో మామూలుగా ఉంది ఇది, ఏదో పెద్ద లోపల సొరంగం ఉంటుందేమో అనుకుని వచ్చాను, లోపల ఏదో పెద్ద సొరంగం ఉంటుందేమో అనుకుని వచ్చాను, కానీ ఏమీ లేదు. సో ఇది బయట అండి మొత్తం. చూసారా ఎలా ఉందో ప్లేస్, బాగుంది కదా, హైలైట్గా ఉంది, చాలా బాగుంది. రండి వెళ్ళిపోదాం, ముందుకు వెళ్ళిపోదాం. చూసారు కదా వెనకాల ఏమీ లేదు, పెద్ద ఏం లేదు. సో వెనక్కి వెళ్ళిపోదాం, ముందుకు వెళ్ళిపోదాం అండి మనం. ముందుకు వెళ్ళిపోయి రికార్డ్ చేద్దాం. టైం అయితే అయిపోయింది, లంచ్ టైం కూడా అయిపోయింది. కాకపోతే ఇంకా వర్క్ ఉండిపోయింది కాబట్టి ఇప్పుడు అప్పుడే వెళ్ళదలుచుకోలేదు. సో ముందుకు వెళదామండి, ముందుకు వెళ్ళి ఆ కింద ఏదో నీటి కుంట ఉంది, దాన్ని కూడా రికార్డ్ చేసేద్దాం. ఫ్రెండ్స్ ఇది కూడా నీటి కుంటేనండి. చూసారు కదా ఎలా ఉందో నీటి కుంట, కాకపోతే వాటర్ లేదు, వాటర్ మొత్తం ఎండిపోయింది అన్నమాట. సో మీరు ఇక్కడ చూసినట్లయితే ఇదిగోండి ఇక్కడ ఉంది వాటర్, కొంచెం ఉంది, బాగా మొత్తం అంతా ఎండిపోయింది. పెద్దదే చెరువు అయితే మాత్రం అదే పెద్దదే, కాకపోతే వాటర్ లేదన్నమాట. ఆ ఎదర ఏదో చిన్న కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, సో అక్కడ కూడా వెళ్దామంటారా? సో ఇంకా అవసరం లేదండి, మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను కదా, కొంచెం పైకి వెళ్ళిపోదాం. సో అదే మీకు కనిపించేదే మొత్తం అంతానే. సో అలాగే ఆ పైకి వెళ్దాం, పైకి వెళ్ళి రికార్డ్ చేద్దాం అన్నమాట. రండి ముందుకు వెళ్ళిపోదాం. ఎలా ఉంది సిరీస్, ఎలా ఉంది? సో ఇదిగో మనం ఈ కన్నంలోంచి వెళ్దామండి. సో అలా ఆ ముందు నుంచి వచ్చాం మనం, అలాగే ఈ వెనక నుంచి వచ్చాం. సో ఈ మధ్యలో ఈ బొక్కలోంచి వెళ్దాం, ఏమంటారు? ప్రాస అబ్బా అది అమ్మయ్యా, మళ్ళీ మన ప్లేస్కి వస్తామండి. చూసారు కదా ఎలా ఉంది, బాగుంది కదా. పార్ట్ 19th video అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ పార్ట్ 20 వీడియో ఉంది, అది కూడా చూపిస్తానండి, అది కూడా చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫాలో అవ్వండి, మంచి కంటెంట్ ఉంటుంది మీకోసం.